శంఖ చక్రాలు పట్టుకుని సిద్ధంగా నిలబడి ఉంటానయ పడుకుంటే లేచి బయలుదేరడం కష్టం కదా ఎవరికైనా దేవుడికైనా ఎవరో మేలు కొలుపు పాడాలి సుప్రభాతం పాడాలి లేవాలి బయలుదేరాలి అంతకంటే నిలబడి సిద్ధంగా ఆయుధాలతో సహా ఉంటే వెళ్ళి కాపాడవచ్చును కదా అని నిలబడి ఉంటానయా అనే సమాధానాన్ని స్వామి నా మనస్సులో స్ఫురింపజేశారు శ్రీవేంకటేశ్వర లీలగా లేవో కూర్చున రత్నపీఠశతముల్ శ్రీవేంకటేశ ప్రభు ఏవేళం గజముల్ కుచేలు రుధ్రువుల్ కృష్ణల్ నిన్తురోని భక్త రక్షణకు చక్రంభూని నిల్చుంటివో నీవే మాకొక మార్గదర్శి విసుమా నీ లీలలిట్లుండునా ఇంకొక లీల స్వామివారి యొక్క తత్వంలో మనం గమనించాలి ఎప్పుడు దర్శనం గొప్పది దర్శనం గొప్పది అనేదో చేసుకుని వెళ్ళిపోవడం కాదు నిజంగానే గుడిలో దర్శనమే గొప్పది దర్శనం అంటే ఏమిటి